జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 38వ దివ్యదేశమైన తిరుక్కావళంపాడి దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 38వ దివ్యదేశమైన తిరుక్కావళంపాడి గోపాలకృష్ణ పెరుమాళ్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో సీర్గాళికి 9 కిలోమీటర్ల దూరంలో తిరునంగూర్ ప్రాంతంలో ఉంది. శ్రీ మహావిష్ణువు ఏకాదశ రుద్రులకు 11 రూపాల్లో ప్రత్యక్షమైన తిరునంగూర్ 11 దివ్య తిరుపతుల్లో ఈ క్షేత్రం కూడా ఒకటి. గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు గోపాలకృష్ణ పెరుమాళ్ళుగా తూర్పు ముఖంగా నిలుచుని ఉన్న భంగిమలో రుక్మిణీ సత్యభామ అమ్మవార్లతో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు సెంగమలవల్లి తాయారుగా కొలువై ఉన్నది. ఇక్కడ పుష్కరిణి పేరు తాడమలర్ పుష్కరిణి, విమానం పేరు స్వయం విమానం. ఈ క్షేత్రంలో స్వామి రుద్రునకు విశ్వసేనకు ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై ఆళ్వార్లు మనవాన మహాముని ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్షేత్రము శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ద్వారకా క్షేత్రంనకు సమానమైన ప్రాధాన్యత కలిగినదని ప్రతీతి. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. పూర్వము వరుణదేవుని భార్య అయిన కుండలైను దూర్వాసురుడి తపస్సు భంగం చేసేందుకు గాను ఇంద్రుడి కోరిక మీదట వరుణదేవుడు పంపాడు. దూర్వాసురుడు కఠిన తపస్సు చేసుకుంటూ ఉండగా కుండలై ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో దూర్వాస మహర్షి ఆమెపై ఆగ్రహం చెంది ఆమెను వేటగాడి కుమార్తెగా జన్మించమని శపించాడు. ఆ తరువాత కుండలై వేటగాడి కుమార్తెగా జన్మించెను. వరుణుడు వేటగాడి వలె జన్మించి ఆమెను వివాహం చేసుకొన్ను. వారికి విశ్వసేనర్ అనే కుమారుడు జన్మించాడు. అతడు చిన్నప్పటి నుండి శ్రీ మహావిష్ణువు భక్తుడు. అతడు శ్రీకృష్ణుడి దర్శనం కొరకు కఠిన తపస్సు చేయగా విష్ణుమూర్తి శ్రీకృష్ణుని అవతారంలో రుక్మిణీ సత్యభామ సమేతంగా అతనికి ప్రత్యక్షమయ్యారని తెలుస్తోంది. ఏకాదశ రుద్రుల్లో ఒక రుద్రునికి ఇక్కడ స్వామి గోపాలకృష్ణ పెరుమాళ్ళుగా ప్రత్యక్షమయ్యి ఇక్కడ వెలిశారని తెలుస్తోంది. కవలంపాడి అనగా పూల తోటలు ఉండే ప్రదేశమని అర్థము. శ్రీకృష్ణుడు సత్యభామకు ఇష్టమైన పారిజాత వృక్షాన్ని ఈ ప్రదేశంలో నాటాడు కాబట్టి ఈ పేరు వచ్చిందని తెలుస్తోంది. ఈ క్షేత్రంలో శ్రీకృష్ణుని దర్శించుకున్న వారికి సంతాన భాగ్యం కలుగుతుందని కూడా భక్తుల నమ్మకం. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన తిరుకావలంపాడి దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari gudimetla. జై శ్రీమన్నారాయణ.